కరీంనగర్ ఈ పేరు అక్కడి వారికి ఓ ఎమోషన్, ఎన్నో ఉద్యమాలకు కేర్ ఆఫ్ అడ్రస్. ఎంతో చారిత్రక వైభవాన్ని తనలో దాచుకున్న కరీంనగర్కు అసలు ఆ పేరు ఎలా వచ్చింది? నగరంలో ఐకానిక్గా ఉన్న కమాన్, టవర్ ఈ రెండు ఎందుకు, ఎప్పుడు, ఎవరు నిర్మించారో ఈ స్టోరీలో తెలుసు.
మానేరు నదీ తీరాన శరవేగంగా అభివృద్ధి చెందుతోన్న నగరం కరీంనగర్. గ్రానైట్ పరిశ్రమలకు నెలవుగా మారడంతో సిటీ ఆఫ్ గ్రానైట్ గా కూడా పేరు తెచ్చుకుంది కరీంనగర్. ఉత్తర తెలంగాణ జిల్లాల నుంచి విద్య, వైద్యం కోసం వచ్చే ఎంతో మందికి కరీంనగర్ అండగా నిలుస్తోంది. అయితే ఇప్పుడు జనరేషన్ తో పాటు పాత జనరేషన్ కూడా కేవలం కరీంనగర్ గానే పరిచయం ఉన్న ఈ ప్రాంతానికి గతంలో ఈ ప్రాంతాన్ని సబ్బినాడు, అలిపిరాల అనే పేర్లతో పిలిచేవారు. నాటి ఈ కుగ్రామాలే ఇప్పుడు కరీంనగర్ గా రాష్ట్రంలో మూడో అతిపెద్ద నగరంగా విరాజిల్లుతోంది. గతంలో అలిపిరాల, సబ్బినాడుగా పిలిపించుకున్నటువంటి ప్రాంతాన్ని కరీంనగర్గా మార్చడం వెనక భిన్న వాదనలు వినబడుతున్నాయి. నిజాం పరిపాలించిన ఈ ప్రాంతంలో ప్రస్తుత కరీంనగర్కు 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఎలగందల్ అనే కోట పరిపాలనా కేంద్రంగా ఉండేది. ఆ ఖిల్లాకు చివరి ఖిలాదార్గా ఉన్న సయ్యద్ కరీముల్లా షా హయాంలో పరిపాలనా కేంద్రాన్ని ఎలగందల్ నుంచి నేటి కరీంనగర్కు మార్చారని పరిశోధకులు చెబుతున్నారు. అందుకే ఆయనే కరీంనగర్గా పేరు మార్చారని, కరీంనగర్ ఉద్భవించిందని చెబుతూ ఉంటారు కొందరు చరిత్రకారులు.
1905లో ఇప్పటికీ దాదాపు 100 ఏండ్ల క్రితం ఈ కరీంనగర్ జిల్లా కేంద్రంగా ఇప్పుడున్న కరీంనగర్ ప్రాంతం గుర్తింపుకు వచ్చింది. అంతకుముందు ఉన్నటువంటి హెడ్ క్వార్టర్, జిల్లా హెడ్ క్వార్టర్ ఎలగందల నుండి ఇక్కడికి మారింది. సెంటర్లో ఉంది అన్నట్టుగా హైదరాబాద్ మార్గానికి ఎలగందల కొంత లోపటికి ఉంది. అది ఓ వెయ్యేండ్ల చారిత్రక విలువగల ప్రదేశమే అయినా కూడా ఇప్పటి అవసరాలను బట్టి ఇక్కడికి మారింది. ఆసఫ్ జాహీ తర్వాత కుతుబ్ షాహీ రాజుల కంటే మొదలు కాకతీయుల కాలంలో కూడా విలువ పొందింది. అక్కడ మనకు పోతన శిష్యుడు వెల్గంద్ర నారాయణ, అంతకు మొదలు రామగిరి మడికి సింగన, ఆ కాలపు అతని మిత్రుడు కందనామాత్యుడు, అతనికి ఎలగంద్రామాత్యుడు అని కూడా పేరు. అతను ఈ ఎలగందల్లో ఉన్నవారు. ఆసఫ్ జాహీ పరిపాలన కాలం చివరి నవాబులకు వస్తున్నది అన్నట్టుగా ఆఖరి వాళ్ళు, ఆఖరి ఉస్మాన్ పాదుషా కంటే మొదటి ఆయన తండ్రి అయి ఉంటాడు. ఆ కాలంలో ఎప్పుడైతే దీన్ని మార్చాలనుకున్నారో కలెక్టర్ అండి లేదా ఇన్ఛార్జిగా పాలకుడు కరీముల్లా ఆయన. అయితే అతను మారినప్పుడు అతని పేరే పెట్టుకున్నాడు. ఇప్పుడు మనకున్న బ్రాహ్మణ వీధి శివాలయం దగ్గర కరీముల్లా టకియా అని ఒకటి ఉంది. ఒక పకీరు కూడా కరీముల్లా అనేటోడు ఈ ప్రాంతంలో తిరిగేవాడట, మంచివాడట, ఆయనది టకియా. కానీ ఈ ప్రభుత్వ అధికారి ఎవరైతే మార్చడానికి అది ఆమోదించి కారణమైండో ఆ కరీముల్ల వేరు, ఈ కరీముల్ల వేరు. ఇది కరీంనగరము కాదు, కరీనగరము.
కరీంనగర్పై మరో వాదన కూడా ఉంది. పురాతన కాలం నుంచి వేద అధ్యాపక కేంద్రంగా ప్రసిద్ధి పొందింది కరీంనగర్. పూర్వం ఈ ప్రాంతంలో అత్యధికంగా ఏనుగుల సంచారం ఉండేదని, అందుకే ఏనుగుకు మరో పేరైన కరి పేరుతో కరీంనగర్గా పేరు మార్పిడి జరిగిందంటారు మరికొందరు. కాలక్రమేణా కరీంనగర్గా మార్పిడి చెందిందని మరొక వాదన కూడా ఉంది. ప్రస్తుత కరీంనగర్ శ్రీశైలంలో దొరికిన కాకతీయ రాజుల ప్రోల ప్రతాపరుద్రుని శాసనాలు ఈ ప్రాంత ఘనమైన చరిత్రకు నిదర్శనాలుగా నిలిచాయి. కరీంనగర్ అంటేనే గుర్తొచ్చే ఐకానిక్ కట్టడాలు కమాన్, టవర్. ఈ రెండింటి కట్టడం వెనక కూడా అద్భుత చరిత్ర దాగి ఉంది. నిజాం రాజుల పరిపాలన 200 ఏళ్లు పూర్తయిన సందర్భంగా 1924లో నిజాం పరిపాలన గుర్తుగా నాడు కరీంనగర్ జిల్లాకు కలెక్టర్గా పనిచేసిన హాంటర్ కరీంనగర్లో టవర్ నిర్మించారని చెబుతారు. కమాన్ కూడా నాటి నిజాం రాజు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ హైదరాబాద్ స్టేట్ రాజుగా 25 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 1936లో నిర్మించినట్లు ఆధారాలున్నాయి. అలాగే జూబ్లీ కమాన్ గా ఈ కట్టడానికి పేరు పెట్టారు. హైదరాబాద్ నుంచి కరీంనగర్ కు నిజాం రాజు వస్తున్న సమయంలో ఈ కట్టడంతో స్వాగతం పలికినట్లు చరిత్రకారులు చెబుతున్నారు.
కరీంనగర్ పట్టణం యొక్క లేదా కరీంనగర్ జిల్లా యొక్క లైఫ్ 1905లో ప్రారంభమైంది. అంటే కేవలం ఒక 125 సంవత్సరాల క్రితం మాత్రమే ఈ కరీంనగర్ అనుకునే ఇవాళ ఏ నగరం అవుతుందో ఆ నగరం రూపొందింది. అంతకుముందు 400 ఏళ్ల పాటు ఈ ప్రాంతాన్ని పరిపాలించిన ఆసిఫ్ జాహీ వంశం కానివ్వండి, నైజాం వంశం కానివ్వండి, కరీంనగర్ అప్పుడు ఉండేది కాదు. ఈ జిల్లాకి హెడ్ క్వార్టర్ అనేది ఎల్గందల్ ఖిలానే హెడ్ క్వార్టర్గా ఉండేది. ఎల్గందల్ ఖిలాలో ఉన్నటువంటి ఖిలేదార్, ఇవాళ మనం ఏంటంటే కలెక్టర్ అనుకుంటాము, అప్పుడు వాళ్ళు ఖిలేదార్ అనేది. ఆ ఖిలాలో ఉన్నటువంటి ఆ చీఫ్ ఎవరో ఆయననే ఈ ప్రాంతాన్ని పరిపాలించేవాడు. 1905లో ఆ ఖిలాదార్ అక్కడి నుంచి ఎలగందల్ నుంచి జిల్లా హెడ్ క్వార్టర్ని మార్చాలని నిజాం అనుకున్నప్పుడు కరీంనగర్ని ప్రధానమైన ప్రాంతంగా చేసుకున్నాడు. అప్పటికి ఈ ఊరి పేరు కరీంనగర్ కాదు. అంతకుముందు ఈ ప్రాంతాన్ని సబ్బినాడు అని పిలిచేవారు. ఆ సబ్బినాడు ప్రాంతంలో ఉన్నటువంటి అరిపిరాల అనే గ్రామాన్ని వాళ్ళు సెలెక్ట్ చేసి అరిపిరాల గ్రామాన్ని కేంద్రంగా చేసుకుందామని డిస్టిక్ హెడ్ క్వార్టర్గా మార్చారు. నైజాం కాలంలోనే 1905లో ఎలగందల్ జిల్లా కేంద్రం నుంచి కరీంనగర్ జిల్లా కేంద్రంగా మారింది. అప్పటికి ఎలగందల్ని పరిపాలిస్తున్నటువంటి ఖిలాదార్ ఎవరైతే కరీముల్లా షా అనే ఒకతను అప్పటికనే ఎలగందల్ని పరిపాలిస్తుండో, ఈ జిల్లాను పరిపాలించే అతను, ఆయన పేరు మీదనే ఈ ఊరికి కరీంనగర్ అనే పేరు వచ్చింది.
19వ శతాబ్దంలోనే కాకుండా గత పాలకులైన కాకతీయ, చాళుక్య, రాష్ట్రకూట్ల పాలనలో కూడా ఈ ప్రాంతంలో అనేక చారిత్రక అంశాలను దాచుకుంది కరీంనగర్. ఇప్పుడు కూడా ఎన్నో రాజకీయ మార్పులకు, ఉద్యమాలకు వేదికగా మారింది కరీంనగర్.